అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. Praveen Pagadala గారి విషయాన్ని అడ్డు పెట్టుకుని డబ్బులు సంపాదించేద్దామని కొందరు, రాజకీయంగా ఎదిగేద్దామని మరి కొందరు చాలా గట్టిగా ట్రై చేశారు. పాపం హర్షకుమార్ గారిని చూస్తుంటే జాలేస్తుంది నాకు. ఇందాకైతే ఏడుపు వచ్చింది ఆయన చూసినప్పుడు నాకు. ఆయన పెట్టుకున్న హావభావాలు, ఆ ఫేస్ ఫీలింగ్స్, ఆయన మాట్లాడుతున్న మాటలు చూస్తే పాత పాట ఒకటి ఉంటుందండి, కళ్ళ చెదిరింది కథ మారింది జీవితమే అంధకారమైందని ఏదో పాట ఉంటుంది. ఆ పాట గుర్తొచ్చిందండి నాకు. నిజంగా ఆశా నిరాశేనా మిగిలింది చింతేనా, ఇలాంటి డైలాగులన్నీ నాకు హర్షకుమార్ గారు ఫేస్ చూస్తే కనిపించాయండి. ఈ కష్టం ఎవరికి రాకూడదండి బాబు. చూడండి ఒకసారి ఆయన ఏమంటున్నాడో. ఆయనకి అంటే హైకోర్టు చిన్న జలక్ ఇచ్చిందండి హర్షకుమార్ గారికి. హైకోర్టుకి ఎవరు పడితే వాళ్ళు వెళ్ళిపోయి దాని మీద ఎంక్వైరీ చేయండి, దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేయండి, దాని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయండి అని పిల్లలు వేసేస్తున్నారు. ఖాళీగా ఉన్నారు కదా అని వేస్తుంటే సెరగెక్కిపోయినట్టుంది హైకోర్టు కూడా. సెరగెక్కిపోయి జడ్జి గారు ఎవరు అన్నారంటే ఆయన కూడా మంచి టైమింగ్ ఉన్న జడ్జి గారు అయి ఉంటారు. సరే తప్పకుండా చేద్దాం హర్షకుమార్ గారు, మీరు ఏం చెప్తే అది చేద్దాం, ముందు మీరు పని చేయండి, ఒక 5 లక్షలు డిపాజిట్ కట్టండి కోర్టుకి. మీకు క్లియర్గా మీకు తెలుసు కదా అది మర్డరని, కాబట్టి మీకు అంత నమ్మకం ఉంటే ఒక 5 లక్షలు డిపాజిట్ కట్టండి వేద్దాం అన్నాడు. వెంటనే అన్నకి మబ్బిడిపోయింది. ఇదే రా నేనేదో ఆడావిడి చేద్దాం, లేకపోతే ఈ క్రిస్టియన్స్ని రెచ్చగొడదాం, ఏదో రాజకీయంగా ఉపయోగించుకుందాం అంటే ఇదేంటి జడ్జి గారు 5 లక్షలు అడుగుతున్నారు నన్ను, ఈ 5 లక్షలు కడితే ఎలాగా పోతుంది, ఎందుకంటే అది హత్య కాదు, అది యాక్సిడెంటే, సాక్ష్యాలన్నీ గవర్నమెంట్ సమర్పించేస్తుంది, నేనేదో జస్ట్ షో టైం చేద్దాం, షో ఆఫ్ చేద్దాం అనుకుంటే షో ఆఫ్గా 5 లక్షలు అడుగుతున్నారు ఏంటని చెప్పి అన్నకి చిన్నగా మెడకపడింది. అయితే ఆయన వచ్చాడు మీడియా ముందుకి.
అందరికీ నమస్కారం.
ఎప్పుడు అగ్రెసివ్గా ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళని తిట్టుకుంటూ అలా ఉంటే హర్షకుమార్ గారు జాలిగా వచ్చారండి వేళ. నాకు కూడా ఇంతకుముందు ఆయన ఒకసారి చంద్రబాబు నాయుడు గారి గురించి ఏదో కొంచెం మాట తూలినప్పుడు నాకు కోపం వచ్చింది, నేను అగ్రెసివ్గా వెళ్ళాను. కానీ ఇప్పుడు చూస్తూ ఉంటే నాకు ఏంటో నాకు యేసుప్రభు శిష్యులు చూసినట్టు అనిపిస్తుందండి, అలా ఉంది ఆయన ఫేస్. అరే ఎంత ప్లెయిన్గా ఇంత శాంతి సమాధానంతో అన్న మళ్ళీ క్రిస్టియన్ లాంగ్వేజ్ మాట్లాడుతున్నాడండి. అరే ఎంత మార్పు, ప్రవీణ్ గారు యాక్సిడెంట్ ఈయనలో ఎంత మార్పు తీసుకొచ్చిందంటే ప్రైజ్ the lord. ఏమంటాడు చూద్దాం రండి.
ఒక విషయం గురించి మీ ముందుకు వస్తున్నారు. ప్రవీణ్ పగడాలని, పాస్టర్ ప్రవీణ్ పగడాల గారిని మర్చిపోయారా? అందరూ మర్చిపోయారా? ఆయన మరణాన్ని మనం గుర్తుంచుకున్నది మార్చ్, ఏప్రిల్, మే, జూన్, అంతేనా?
అస్సలు కాదు. ప్రవీణ్ పగడాల మరణం అన్నది ప్రతి క్రైస్తవ గుండెలో కూడా ఒక దహించు అగ్ని.
ఈయన మొన్నే దహించు అగ్ని అనే ఒక సంస్థ ఉందండి అక్కడ, ఆ చర్చ్ ఓపెనింగ్కి వెళ్ళాడు. వెళ్ళి ఇంకా డైలాగ్ అలా ఆయనకి మనసులో తిరుగుతున్నట్టుంది, దహించు అగ్ని అటండి. హర్షకుమార్ గారు, జనం మర్చిపోవడం కాదండి, వాళ్ళ ఫ్యామిలీ కూడా కొద్ది కొద్దిగా మర్చిపోతారండి. ఎందుకంటే మరుపు మానవ సహజం. అలా మర్చిపోకపోతే మనం అక్కడే ఉండిపోతే ముందుకు వెళ్ళలేము. కాబట్టి భార్య పిల్లలు కూడా ఎస్ ఏ అలా జరిగింది, యాక్సిడెంట్లో చనిపోయారు, కానీ ఏం చేస్తాం మనం ఇంకా, సర్లే అని చెప్పేసి వాళ్ళు మౌనం అయిపోయారు. మీరే మర్చిపోలేకపోతున్నారు. మీరు మర్చిపోవట్లేదు సరికదా, మళ్ళీ జనాన్ని ఎలాగన్నా ఈ వైపు లాక్కొద్దామని మీ ప్రయత్నం చూస్తుంటే గుండె తరుక్కుపోతుందండి బాబు నాకు. ఏంటి మీకు ఎంత కష్టం వచ్చింది ఏంటి అనే బాధ నిజంగా తొలిచేస్తుందండి లోపల. It's hurts, it's hurts. అయితే అన్నకి జర్కి ఇచ్చిందండి హైకోర్టు. ఇందుకే ఏంటో జర్కి ఏంటో చూద్దాం రండి. ఇప్పుడు గవర్నమెంట్ అనుకోండి, లేదు ఎన్డీఏ గవర్నమెంట్, బీజేపీ ఉంది, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సనాతనం అన్నారు కాబట్టి ఈ గవర్నమెంట్ తప్పుదారి పట్టి చేస్తుంది అది ఇదని ఓ పొలమని చెప్పేవారు. మరి ఇప్పుడు హైకోర్టును కూడా అంటారా? మరి అలాగా హైకోర్టు కూడా అదే చేస్తుంది అంటారా? ఎవరన్నా ఇవ్వండి స్టేట్మెంట్. ఈ గవర్నమెంట్ మీద ఇచ్చినంత ఈజీగా ఉండదు హైకోర్టు మీద ఇస్తేనే. ఏమండి, పాస్టర్ ప్రవీణ్ హత్యకు గురయ్యారనేందుకు ఆధారాలు ఉన్నాయా? ఇప్పుడు హర్షకుమార్ గారు వెళ్ళారు, జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసేయండి, రీపోస్ట్మార్టం చేసేయండి, మళ్ళీ ఇచ్చేసేయండి, అన్ని చేసేయండి, సింపులే కదా, మాట కదండి అడిగేశారు రాసేసి. బాబు అన్నిటికీ ఆధారాలు ఉన్నాయా అని అడిగారట ఫస్ట్. దాంతోపాటు మాజీ ఎంపీ హర్ష కుమార్ని ప్రశ్నించిన హైకోర్టు మద్యం దుకాణం వద్ద ప్రవీణ్ ఉన్నట్లు, వాహనం నడిపినట్లు ఆధారాలు ఉన్నాయని వ్యాఖ్య. 5 లక్షలు జమ చేయాలని ఆదేశం. మద్యం దుకాణం దగ్గర ఆయన ఉన్నాడు, ఆయన ఫోన్పే నుంచి వెళ్ళింది, ఆయన సీసీ కెమెరాలో పడ్డాడు. తాగి డ్రైవ్ చేయడం అనేది డేంజరస్ కాంబినేషన్, యాక్సిడెంట్ అవడానికి అవకాశం ఉంది. కాదంటారా? ఇది హత్య అంటారా? ఒక 5 లక్షలు డిపాజిట్ చేయండి, ఎంక్వైరీ చేద్దాం అన్నారట. పాస్టర్ ప్రవీణ్ పగడాల హత్యకు గురయ్యారనేందుకు మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా అని మాజీ ఎంపీ హర్ష కుమార్ను హైకోర్టు సూటిగా ప్రశ్నించింది. మద్యం దుకాణం వద్ద ప్రవీణ్ ఉన్నట్లు ఫోటోలు, ఆ తర్వాత వాహనం నడిపినట్లు ఆధారాలు ఉన్నాయని, ఈ రెండు చర్యలు ప్రమాదకర కలయిక అంటే డేంజరస్ కాంబినేషన్ అని వ్యాఖ్యానించింది. పిల్లు వేయడానికి మీరేమీ ప్రవీణ్ కుటుంబ సభ్యులు కాదు కదా అని ప్రశ్నించింది. ఇప్పటికే ఈ వ్యవహారంపై 2 పిల్స్ దాఖలయ్యాయని, మరో పిల్లు వేయాల్సిన అవసరం ఏముందని వ్యాఖ్యానించింది. హైకోర్టు రిజిస్ట్రీ వద్ద 2 వారాల్లో 5 లక్షలు జమ చేయాలని హర్ష కుమార్ను ఆదేశించింది. సొమ్ము జమ చేశాక పిల్పై విచారణ జరుపుతామని స్పష్టం చేసింది. సొమ్ము జమ చేసిన వెంటనే రీపోస్ట్మార్టం చేసేయండి, లేకపోతే ఎంక్వైరీ చేసేయండి అని ఇవ్వరటండి. అప్పుడు దాని మీద విచారణ చేస్తారట. విచారణ అంతా జరిగాక అప్పుడు ఆ విచారణకు ఆదేశించాలా లేదా, లేదా రీపోస్ట్మార్టం ఇవ్వాలా లేదా అనేది ఆలోచించుకుని ఒకవేళ వద్దు అనిపిస్తే వద్దు అంటారు. ఈ 5 లక్షలు అంఫట్.
గవర్నమెంట్ ఖాతాలోకి వెళ్ళి పేద ప్రజలకు ఉపయోగపడతాయి. మంచి పని అది కూడా. ఏమండి, దీన్ని విచారణ జరుగుతుందని స్పష్టం చేసింది. గతంలో దాఖలైన వ్యాజ్యాలతో దీన్ని జత చేయాలని రిజిస్ట్రీని ఆదేశించింది. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, జస్టిస్ చీమలపాటి రవితో కూడిన ధర్మాసనం బుధవారం ఈ మేరకు ఉత్తర్వులు ఇచ్చింది. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై హైకోర్టు జడ్జితో విచారణ జరిపించేలా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించాలంటూ మాజీ ఎంపీ హర్షకుమార్ పిల్లు దాఖలు చేశారు. న్యాయవాది బి బాల వాదనలు వినిపిస్తూ వాస్తవాలు వెలుగులోకి రావాలంటే మృతదేహానికి రీపోస్టుమార్టం నిర్వహించేలా ఆదేశించాలన్నారు. ధర్మాసనం స్పందిస్తూ హైకోర్టు రిజిస్ట్రీ వద్ద 5 లక్షలు మళ్ళీ అదే రాశారు. అయితే మరి అప్పట్లో చాలా పెద్ద పెద్ద డైలాగులు చెప్పాడండి ఈయన. తెలంగాణలో మా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, రేవంత్ రెడ్డితో ఇలా మాట్లాడేసానంటే అలా తవ్వి తీసి చేస్తారు, మొత్తం అందరినీ బయట లాగేస్తాను. ఏ మరి ఆ మాటలు గాలి మాటలే. అరే రే రే, ఇంత పెద్ద సీనియర్ నాయకులు అయి ఉండి మీరు అలా గాలి మాటలు మాట్లాడటమే కాకుండా మళ్ళీ ఇలా దొరికేస్తే క్రెడిబిలిటీ పోదు కదండి. అరే ఇప్పటిదాకా ఏం చెప్పినా అన్ని గాలి మాటలు అనమాట, హర్షకుమార్ గారు మాటలు ఏం పెద్ద పట్టించుకోక్కర్లేదు అనమాట అని ప్రజలు మీ అభిమానులు మిమ్మల్ని అపార్థం చేసుకునే పరిస్థితి వస్తుంది కదా. మీకు రీపోస్ట్ మార్టం కావాలంటే మీరు వెళ్ళి హైదరాబాద్లో చేయొచ్చు కదా ఫైట్. ఎందుకంటే ఆయనది ప్రవీణ్ పగడాల గారు హైదరాబాదు, ఆయన ఖననం చేసింది హైదరాబాద్లో, ఆయన ఆ రోజు చనిపోయే రోజు బయలుదేరింది హైదరాబాద్ నుంచి. సో ఇన్ని మీకు హైదరాబాద్లో మీరు వెళ్ళి అక్కడ చేయకుండా ఇక్కడ రా చేయటండి, ఇక్కడ పెంటేటి. ఇక్కడ ఆల్రెడీ చెప్పేసింది గవర్నమెంట్. ఆల్రెడీ హైకోర్టు వారికి జడ్జిలు కూడా అన్నింటి మీద అవగాహన ఉంటుందండి. ఏ కేసు బర్న్ అవుతుంది, ఏ కేసు అన్నా బర్న్ అవుతుందంటే అక్కడ ఏమో చర్యలు తీసుకోవట్లేదంటే సుమోటోగా స్వీకరిద్దామా లేదా, దాని వివరాలు ఏంటని హైకోర్టు కూడా ఇంటర్నల్ ఎంక్వైరీ చేసుకుంటారు. ఆ ఇంటర్నల్ ఎంక్వైరీలో కూడా అది యాక్సిడెంట్ అని వాళ్ళకి తెలిసింది. వాళ్ళకి తెలిసింది కాబట్టి ఎవరు పడితే వాళ్ళు వచ్చి పిల్లేసేసి టైం వేస్ట్ చేస్తానంటే కుదరదు, ముందు 5 లక్షలు కట్టండి, మీకు నిజంగా అంత బాధ వచ్చి ఏడుపు వచ్చేస్తుంటే ఒక 5 లక్షలు కట్టండి అన్నారు. తప్పే ఉందండి, కట్టేయండి వెళ్ళి. అయినా హర్షకుమార్ గారు 5 లక్షల గురించి ఆలోచిస్తున్నారు ఏంటండి, ఎలా వాడండి అంతే 5 లక్షలు వస్తే వస్తే పోతే పోతే తర్వాత కూడా అది. పాపం ఇక హర్షకుమార్ గారికి ఏం చేయాలో అర్థమవని పరిస్థితుల్లో చివరాఖరిగా ఆయన పోస్ట్ పెట్టాడండి నిన్న. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి కేసు హైకోర్టులో నేను వేసింది ఈ రోజు వాయిదాకు వచ్చింది. అదే రేపు పోస్ట్ మార్టం గురించి సిట్టింగ్ జడ్జి ఆధ్వర్యంలో ఇన్వెస్టిగేషన్ చేయాలని. కానీ గౌరవనీయులైన జడ్జి గారు మాట్లాడుతూ చాలా మంది వేస్తున్నారు ఈ కేసు గురించి, నేను వాదనలు వినాలంటే 5 లక్షలు డిపాజిట్ కట్టమన్నారు, 2 వారాలు వాయిదా వేశారు, మీకు తెలియపరుస్తున్నానని ఒక ఫోటో పెట్టాడు. ఇక్కడ బాగా వైలెంట్గా ఉంది ఫోటో are graphic content అని చెప్పి దీన్ని ఫేస్బుక్ కూడా మూతేసాడు. ఎందుకు వేసాడు చెప్పనండి? ఆ ఫోటో ఎలాంటి ఫోటో పెట్టాడు తెలుసా హర్షకుమార్ గారు? యాక్సిడెంట్ అయ్యి ఆ యాక్సిడెంట్ అయిన వెంటనే తీసిన ఫోటో ఒకటి ఉంటుంది చూడండి, ఫేస్ని, ఫేస్ అంతా ఛిద్రం అయిపోయి ఇలా కదిలిపోయి బ్లడ్ తోటి, ఎందుకంటే రాయిని గుద్దుకున్నాడు కదా, ఆ రా ఫోటో వేసేసాడు. అంటే ఇది చూసైనా క్రిస్టియన్స్లో సెంటిమెంట్ కదలకపోతుందా, ఇది చూసైనా వాళ్ళు రెచ్చిపోకుండా ఉంటారా? ఇంకా ఇంకా ఆఖరాగా వాడారు రాజ్ కుమార్ గారు. పాపం వీడియో వచ్చి అప్పుడే మర్చిపోయారా, అప్పుడే అందరూ మర్చిపోయారా, అప్పుడే జాలిగా. ఇక్కడేమో పాపం ఆయన రక్తసిక్తమైన ముఖాన్ని వేసేసి ఎందుకు సార్ ఇదంతని, ఇంకొక ఏదైనా పాయింట్ పట్టుకోండి, ఏదైనా పార్టీలో చేరండి. ఫస్ట్ ఏదో పార్టీ కండువా వేసుకోండి. మీరు వైసీపీలో చేరాలనుకుంటున్నారా చేరండి. వైసీపీ పార్టీ విధి విధానాలని మీరు చేరిన వెంటనే మీకు ఖచ్చితంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పదవి ఇచ్చేస్తారు జగన్ గారు. అప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డిని పక్కన కూర్చోబెట్టి మీరు మొత్తం పాలసీలన్నీ తీసుకెళ్ళండి. ఎందుకండి ఇలాంటివి? చీప్గా ఉంది కదండి, జనాలు తిట్టుకుంటున్నారు, అసహించుకుంటున్నారు. ఏదో మీరు లేకపోతే ఆ ముగ్గురు నలుగురు ఆ పాస్టర్ల పేరు ఎత్తుకుని వచ్చిన ఆ దొంగలు వాళ్ళ మాటలు విని వాళ్ళనే అనుకోవట్లేదండి, వాళ్ళ వెనకాలన్న కులాన్ని మతాన్ని కూడా అపార్థం చేసుకుంటున్నారు ప్రజలు. తప్పు కదా సార్ ఇది, ఎందుకండి ఇలాంటి రాజకీయం? చచ్చా.